శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మీరందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. నేను ఈ వీడియోలో మా పెద్దోడు గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. మే 16వ తేదీ, ఆ రోజు శుక్రవారం అన్నమాట. శుక్రవారం నాడు ఉదయం దానా పెట్టేసి గేదెను బయటకి వదులుతామండి. ఆ రోజు మార్నింగ్ వెళ్ళింది. ఎండలు ఎక్కువగా కాస్తున్నాయండి అప్పుడు. అయితే వెళ్ళినటువంటి గేదె సాయంత్రం ఇంటికి రాలేదు. దాని గురించే మీకు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను అన్నమాట. ఆ రోజు వెళ్ళినటువంటి గేదె 9 రోజులైనా ఇంటికి రాలేదండి. ఇంటికి 16వ తేదీ శుక్రవారం మా గేదె ఇంటి నుంచి వెళ్ళిపోయాక ఇంక తిరిగి రాలేదండి. ఆ రోజు మా వారు యథావిధిగా వర్క్కి వెళ్ళారు. సాయంత్రం ఇంటికి రాలేదని తెలిసిన తర్వాత గేదెను వెతుక్కోవడానికి వెళ్ళారన్నమాట. కానీ గేదె దొరకలేదు. మార్నింగ్ ఏదో టయానికి వస్తుంది కదా అని అనుకున్నాము, కానీ మార్నింగ్ కూడా రాలేదండి. శనివారం మార్నింగ్ స్వామీజీ చిన్నక్క వాళ్ళ ఇంటికి వస్తున్నారు అనే విషయం తెలిసి, చిన్నక్కకి కాలు యాక్సిడెంట్ అయిన కారణంగా కొంచెం చక్కబెట్టుకోలేదు కాబట్టి నేను వెళ్ళవలసి వచ్చిందండి. పోనీలే ఆ రోజే వచ్చేస్తుంది గేదె అనుకున్నాము. మార్నింగ్ మా వారు వెతికారు. అదే రోజు సాయంత్రం కూడా వెతికారు. మధ్యాహ్నం వర్క్కి వెళ్ళారండి. ఈలోపు గేదె వచ్చేస్తుంది కదా అనుకున్నాము. నేను వెళ్ళి అక్క వాళ్ళ ఊర్లో ఉండిపోవలసి వచ్చింది. ఎందుకంటే ఆదివారం మాకు ఫంక్షన్ అండి. అక్క వాళ్ళ ఊరు పక్కనే ఉంటుంది. దానికి ఫంక్షన్కి అటెండ్ కావాల్సి వచ్చింది మేము. అందుకే నేను అక్కడ ఉండిపోయాను. ఆ
రమణపేట, రమణపేట. గేదె దూడనే. అప్పుడే వారం అవుతుందండి. ఇంకా ఆ గేదె ఉంటుందండి. ఎవరిదండి అది? మీదేనా?
కాదు, వాళ్ళది ఇంకొకరిది. ఇలా గేదెని కట్టేస్తే పొడిచేస్తుంది వెళ్ళి.
ఆ గేదెలాగా ఉంటుందండి, సేమ్ ఎత్తు, రింగు అన్ని.
రోజు మా వారు చిన్నక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఆదివారం ఫంక్షన్ చేసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. అయితే ఆదివారం మార్నింగ్ నుంచి 11 గంటల వరకు గేదెని వెతుకుతూనే ఉన్నారండి ఆయన. 12 గంటలకి అక్క వాళ్ళ ఊరు వస్తే అక్కడి నుంచి మేము ఫంక్షన్ చక్కబెట్టుకుని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత పాలు తీసేసుకుని మళ్ళీ గేదెను వెతకడానికి వెళ్ళారండి. ఆ రకంగా కూడా జర్నీ సరిపోయింది ఈయనకి. సోమవారం నుంచి శనివారం వరకు 6 రోజుల పాటు నిరంతరంగా తిరుగుతూనే ఉన్నారండి గేదెను వెతకడానికి. మార్నింగ్ పాలు తీసేసుకుని పాలు ఇచ్చేసే సమయానికి 6 ఓ క్లాక్ అవుతుంది. అప్పుడు బయటికి వెళ్ళిన మనిషి మళ్ళీ మధ్యాహ్నం భోజనం టయానికి కూడా వచ్చేవారు కాదండి. ఈ లోపు నేను ఫోన్ చేసుకుని రమ్మనేదాన్ని.
ఎండలు ఎక్కువగా ఉన్న కారణం చేత సోమ మంగళవారాలు ఇంటికొచ్చి ఒక గంట నిద్ర చేసిన తర్వాత పడుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళేవారు వెతకడానికి. వెళ్ళిన తర్వాత మళ్ళీ పాలు తీసుకున్నటువంటి పాలు ఇవ్వటానికి రావాలి కాబట్టి ఆరవతులకు ఇంటికి వచ్చేవారు. మళ్ళీ పాలు ఇచ్చేసి టీ తాగి మళ్ళీ వెతకడానికి వెళ్ళేవారని ఇంటికి వచ్చేసరికి 9, 9:30 అయ్యేది. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఒక 9-10 గంటలు నిరంతరాయంగా తిరుగుతూనే ఉండేవారు బైక్ మీద. రోజుకి 200 నుంచి 300 రూపాయలు పెట్రోలు ఈజీగా అయిపోయేదండి. ఒక్కొక్క రోజైతే సరిపోయేది కూడా కాదు.
ఒక గేదె దూడ ఏమైనా వచ్చిందండి?
ఇలా తిరుగుతూనే ఉన్నారండి గేదె కోసం అయితే. గేదె కనిపించలేదు.
ఒక గేదె దూడ ఏమైనా వచ్చినాయా? రాలేదండి.
గేదెని వెతకడానికైతే చాలా గట్టి ప్రయత్నమే చేశామండి. వెళ్ళిన ప్రతి చోట మాకు ఎదురయ్యే సమస్య ఏమిటంటే, మా గేదె పోయింది 3 నెలలు అవుతుంది, మా గేదె పోయింది సంవత్సరం అవుతుంది, మా గేదె పోయింది ఇప్పటికి 3 గేదెలు అని చెప్పేవారు.
అప్పుడే వారం అయిపోతుందండి.
ఎవరు ఎన్ని చెప్పినా బాధ కలిగినా ఆ బాధను పక్కన పెట్టేసి నా ఇష్టదైవం ఆ శ్రీ లలితా పరమేశ్వరి అమ్మ మీద భారం వేసేసి మేము తిరుగుతూనే ఉన్నామండి. మా గేదె కోసం తీసుకున్నటువంటి ఫొటోస్, వీడియోస్ ఆధారంగా మేము గేదె కనపడతలేదని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకున్నాము. మనుషులు చేసే పని కష్టతరమైనప్పుడు ఎంత గొడ్డు సాకిరీ చేస్తున్నావురా బాబు అని వర్ణిస్తారండి. వర్ణనకే అంత కష్టమైనది. అలాంటి కష్టమైన పనినే నేను ఎంచుకున్నాను, గేదెల వ్యాపారం. నా స్తోమతకి తగ్గట్టు ఒక గేదె తర్వాత ఇంకో గేదెని కలుపుకుని నేను ఈ వ్యాపారం చేస్తున్నానండి. లాభంతో పాటు నష్టం కూడా పరుగులు పెడుతూనే ఉంటుంది. నాకు వచ్చే చిన్నపాటి లాభంలోనే ఇలాంటి నష్టాలు రావటం వల్ల ఆ లాభం కూడా పోతుందండి. అలాంటి సాకిరిని నేను వ్యాపారంగా ఎంచుకున్నాను. ఎందుకంటే ఈ వ్యాపారం కలుషితం లేని వ్యాపారం, ఒకరిని పాడు చేయంది, ప్రకృతికి కాలుష్యం లేని వ్యాపారం అనేసి నేను దీనిని ఎంచుకున్నానండి. ఈ ఎంచుకున్న వ్యాపారంలో కూడా నేను ఇన్ని ఎదురు దెబ్బలు తింటూ ఉన్నాను. పెద్దోడు 6వ నెలలో అడుగుపెట్టాడండి. 6 నుంచి 10వ నెల వరకు 5 మాసములు. ఈ 5 మాసములకు 3,500 చొప్పున 17,500 అవుతుంది. రాను బోను ట్రావెలింగ్ ఛార్జ్ వచ్చేసి 5,000 అవుతుందండి. మేము దీనిని మంచి వాళ్ళకి మేపడానికి ఇవ్వాలి అని అనుకుంటున్నాము.
ఒక గేదె దూడ ఏమైనా వచ్చిందండి? ఒక గేదె దూడ ఏమైనా వచ్చిందా?
ఈలోపే గేదె ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వెతకడానికి 6 రోజులు పట్టిందన్నమాట టైము.
ఒకటి ఉందండి.
గేదె గనక ఇప్పుడు దొరకకపోతే నాకు 80,000 నష్టం వస్తుందండి. ఇప్పుడు గేదె కొనాలంటే 1,00,000 1,05,000 రూపాయలు ఖరీదు కడుతున్నారు.
ఎలా పోయంటారా?
నా గేదె పెద్దది కాబట్టి 1,00,000 రూపాయలు పలుకుతుందండి ఈజీగా.
ఒక గేదె దూడ పోయిందండి. మరి గేదె దూడ పోయింది ఒకటి.
ఈ 5 నెలల కాపుకూలు తీసేసినట్లయితే నా గేదె 80-85 వేల రూపాయలు పలుకుతుంది. ఆ అమ్మవారి దయ వల్ల ఈ గేదె దొరికేసినట్లయితే నేను తక్కువ ఖర్చుతోనే గేదెని మళ్ళీ పొందుతాను.
గేదె దూడ పోయింది.